Indian Army! Indian Army! Indian Army! Vande! Vande! Bharat Mata key! Bharat Mata key! జై జవాన్! జై సింధు! జై జవాన్!
Indian Army! Indian Army! జై జవాన్! జై జవాన్! జై జవాన్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! Indian Army! జై జవాన్! జై జవాన్! వందే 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 భారత్!
అం- అందరికీ నమస్కారం. ఈరోజు I IMA Rajanna Sircilla ఆధ్వర్యంలో వేములవాడలో తిరంగా ర్యాలీ చేసినాము. ఈ తిరంగా ర్యాలీకి విశేష స్పందన వచ్చినది. లోకల్ IMA డాక్టర్స్ అందరూ మరియు లయన్స్ క్లబ్, అవోపా, తర్వాత అడ్వకేట్స్, టీచర్స్ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఈ ర్యాలీకి సహకరించిన సిఐ గారి కృతజ్ఞతలు. ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనది. ఆపరేషన్ సింధూర్ యొక్క భారత్ యొక్క శక్తి ప్రపంచానికి తెలియజేసింది. ఎందుకంటే ఈ- ఈ మన నా- ఆర్మీ అండ్ ఇండియన్ ఆర్మీ అంత గొప్పగా పాకిస్తాన్ ఎదుర్కొని ఎంతో శక్తివంతమైన బ్రహ్మోస్ క్షిపణిలు మరియు ఆకాశ్ రాడర్ శక్తిని భా- భారత్ కనుగొని వాటిని ఎదుర్కొని వాళ్ళని తొమ్మిది స్థావరాలు నాశనం చేసినాయి. దీన్ని బట్టి భారత్ యొక్క శక్తి ప్రపంచానికి తెలిసింది. సో ఇ- ఇక ముందు భారత్పై రావడానికి అందరూ భయపడతారు. సో ఈ ఈ ర్యాలీకి సహకరించిన అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదములు.
ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఒక మన భారతదేశ చరిత్రలో ఒకటి చీకటి రోజు. ఆ రోజు మన భూతల స్వర్గమైన కాశ్మీర్ లోపల తీవ్రవాదులు, కాశ్మీర్ పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు మన ఇరవై ఆరు మంది ఇండియన్స్ను చంపేసి క్రూరంగా, అతి క్రూరంగా చంపేసారు. దానికి ప్రతీకారంగా మన భారతదేశం మే ఏడవ తారీఖు నుంచి అప్రకటిత యుద్ధాన్ని ప్రకటించింది. అది ఇరవై రెండు ఇరవై రెండు నిమిషాల లోపల ఇరవై మూడు క్షిపణులు ప్రయోగించి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలన్నింటినీ ధ్వంసం చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ మన మీద దాడి చేసింది. కానీ మన ఆకాశ క్షిపణులు కానీ S U four hundred defence system కూడా అన్నిటిని వాటిని ఛేదించి మన బ్రహ్మోస్ వి- ఆ బ్రహ్మోస్ క్షిపణులతోని దాదాపు పదకొండు ఎయిర్ బేస్లు, పాకిస్తాన్ ఎయిర్ బేస్లు అన్నింటినీ ధ్వంసం చేసింది. ఈ యుద్ధం అంతా బాగా అణుయుద్ధం అయ్యే ఉద్దేశం ఉందని చెప్పి అక్కడికే సీజ్ ఫైర్ చేయడం జరిగింది. దానికి సంఘీభావంగా, మనకు జరిగిన విజయోత్సవాలకు సంఘీభావంగా ఈరోజు తిరంగా యాత్ర దేశమంతటా కూడా సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు తిరంగా యాత్ర చేస్తున్నాం. అందులో భాగంగానే మన IMA Sircilla, ఫాక్సీ కరీంనగర్, తర్వాత local advocates, teachers, Lions Club member అందరి సహకారంతో తిరంగా యాత్ర ఇవాళ నిర్వర్తించడం జరిగింది. దానికి మీరందరూ పాల్గొన్న వారందరికీ నా కృతజ్ఞతలు. మీ ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Karimnagar division ఆధ్వర్యంలో ఈరోజు ఈ విజయోత్సవ ర్యాలీ చేపట్టడం జరిగింది. మనము ఒకప్పుడు గాంధీ మహాత్ముడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని అన్నాడు. ఆ కాలం మర్చిపోయింది. ఇప్పుడు కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మనం ఒక దెబ్బ కొడితే మరి దానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం ఇది. మన ఏది కేంద్ర ప్రభుత్వము ఆ ఉగ్రవాదులకు సరి అయిన బుద్ధి చెప్పడానికి ఆపరేషన్ సింధు చేపట్టి సింధూర్ చేపట్టి ఉగ్రవాదులందరినీ హతం చేసింది. ఈ సందర్భంగా ఈ యుద్ధంలో పాల్గొన్న సైనికులకందరికీ మన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యుద్ధంలో అసువులు బాసిన సైనికులకు నివాళులు అర్పిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి వైద్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పత్రికా వారికి మరియు మీడియా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. జై జవాన్, జై సింధూర్.
I'm Doctor Padmalatha, FOGSI Karimnagar branch president. ఈరోజు అంటే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా కరీంనగర్ ఫాక్సీ బ్రాంచ్ మరియు IMA సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణం మేము ర్యాలీని నిర్వహించామంటే తిరంగ యాత్రని నిర్వహించాము. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది విజయవంతమైంది కదా ఈ ఈ ప్రోగ్రాము. అంటే యాక్చువల్గా ఉగ్రవాదులు మన భారతదేశంలో ఆ మహిళల యొక్క సింధూరాన్ని తొలిచేసి ఒక అంటే ఉత్కంఠ వాతావరణాన్ని, ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించారు. కావున మనమందరము ఈ ఉగ్రవాదాన్ని అంతం పొందించేలాగా ప్రతి భారతీయ మహిళ మహిళ యొక్క ధ్యేయమై ఉండాలి. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన FOGSI secretary, FOGSI doctor Sravanthi, FOGSI treasurer doctor Swapna and women's wing chairperson doctor Leela Sirisha, తర్వాత డాక్టర్ గీతావాణి, డాక్టర్ సింధు మరియు మిగతా డాక్టర్స్ అందరికీ, IMA డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమెన్స్ వింగ్ చైర్పర్సన్. ఇక్కడ మేము ఈ IMA డాక్టర్స్ తరఫున వేములవాడ పట్టణంలో ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు దానికి కృతజ్ఞతగా దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ ప్రోగ్రామ్ని, ఈ ర్యాలీని నిర్వహిస్తున్నరికి కూడా మేము ఎంతో కృతజ్ఞతతో ఎంతో ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళు దేశ భద్రత కోసము రాత్రనక పగలనక ఎండనక వాననక వాళ్ళు ఎంతో కష్టం కష్టం వచ్చి మన దేశాన్ని ఎంతో భద్రంగా ఉంచుతున్నారు. అట్లాంటి సైనికులు సైనికులకి మనము చిన్న చిరు నివాళిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవ్వడంలో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసినందుకు మేము సంతోషిస్తున్నాము. అందరికీ thanks.
Soumya hospital Karimnagar, ఇప్పుడు ఫాక్సీ సెక్రటరీని ప్రస్తుతం. సో ఈ ర్యాలీ అనేది వేములవాడ IMA అండ్ ఫాక్సీ వాళ్ళు అందరం కలిసి ఈ ర్యాలీని కండక్ట్ చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అభినందనీయం. ఈ ఏదైతే ఈ జుగుప్సాకరమైన సంఘటన జరిగిందో, ఈ టెర్రరిస్టులు ఎలా అయితే హిందువా ముస్లిమా అని అడిగి మరీ వాళ్ళ భర్తలని ఆ భార్యల ముందే కాల్చి చంపారో అసలు సమ్మతించేయాల్సిన విషయమే కాదు. మన మోడీ కి చెప్పుకో అన్నాక ఏం జరుగుతుంది అని అందరూ ఎదురు చూస్తుంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా బదులిచ్చింది మన ఇండియా. వాళ్ళందరి స్థావరాలని పాడు చేసింది, మొత్తం పేల్చి పడేసింది. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అని అంటే, ఆడవాళ్ళ జోలికి వస్తే ఎవ్వరం ఊరుకోము. మన భారతదేశపు ఆడవాళ్ళకి ఆ స్థానం ఉన్నది. భారతీయ ఆడవాళ్ళని ఎవరైనా చులకనగా చూసినా, వాళ్ళ భర్తలకి ఏమైనా అపాయం కల్పి కలిగించిన ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి వైద్యులం ఈ స్థానం వరకు కూడా వేములవాడ, కరీంనగర్ ఈ జిల్లాలన్నీ కూడా అందరూ ఆడవాళ్ళు ఒకే తాటిపై ఉండి సమాధానం చెప్తాము అని చెప్పి తేల్చి చెప్పారు మన మోడీ గారు. దీనికి మేము అందరం చాలా సంతోషిస్తున్నాం. దానికి ప్రతీకగానే ఈ తిరంగా యాత్రని ఇప్పుడు వేములవాడలో చే చేశాము. ఇది చాలా సంతోషంగా ఉంది. మన విజయాన్ని ఇలా మీ అందరితో పంచుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
Pakistan ఉగ్రవాదులు మరి భారత్పై పెహల్గాం దాడి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మరి ఇండియన్ ఆర్మీతో కానీ భారతదే భారతదేశం మీద దాడికి ఉగ్రవాదులు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మరి ఇందూరులో మరి సింధూర్లో మరి భారత ఆర్మీ వీర జవాన్ పొంది కొంతమంది ఈ యొక్క పాకిస్తాన్ మరి డ్రోన్లను కానీ వారు ప్రయోగిస్తున్న విష ప్రయోగాలందరూ కూడా తిప్పికొట్టి మరి భారతదేశాన్ని గర్వంగా ఈరోజు మరి భారతదేశంలో ఎక్కడ కూడా మరి ఉగ్రవాదాన్ని ఉపేక్షించకుండా మరి యుద్ధం చేయడం జరుగుతూ ఉంది. మరి దానికి సంఘీభావంగా IMA ఆధ్వర్యంలో ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహించి గర్వంగా ఈ భారతదేశం ఐకమత్యాన్ని చాటడం జరిగింది. మరి ఖచ్చితంగా భారతదేశం ఏ యుద్ధం యుద్ధంలో ఉన్నా మన భారత జవాన్లు ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉండి ఈ భారతదేశాన్ని రక్షించడం కొరకు వారు చేసిన ప్రాణత్యాగం చాలా గొప్పది. కాబట్టి మరి వారికి ఈ ర్యాలీ ద్వారా మేము మరి జవాన్లకు నివాళులు అర్పించుకుంటూ భారత ఐకమత్యాన్ని చాటడం జరిగిందని ఈ సందర్భం తెలియజేస్తూ, ఉగ్రవాదులు ఎంతటి ప్రయత్నాలు చేసినా భారతదేశం కూడా ఒక్కటై ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా పాకిస్తాన్ని మట్టి కరిపించేదాకా ఈ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి లయన్స్ క్లబ్, మా డాక్టర్లు, మా ప్రముఖులు, లాయర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
దాడికి నిరసనగా దానికి విరుగుడుగా మనం ఏం చేసినామంటే మన ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ ప్రవేశపెట్టి ప్రపంచ దేశాలకే భారత్ అంటే భారత్ సత్తా ఏందో అంటే చూపించడానికి ప్రయత్నించారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ భారత్ అంటే ఇప్పటి వరకు ఏదో అనుకున్నాయి, ఇప్పుడు అబ్బా భారత్ అంటే ఇంత గట్టిగా ఉందా అనే ప్రపంచ దేశాల్లో ఉనికిని చాటింది. ఎందుకంటే మన యొక్క ఆకాశు, బ్రహ్మోసు, తర్వాత ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి మనం ఈ యొక్క పాకిస్తాన్కు సరైన బుద్ధి చెప్పినాం. అలాగే ఆ తీవ్రవాదుల యొక్క ఉగ్రవాదుల యొక్క అడ్డాలన్నింటినీ మన యొక్క బ్రహ్మోస్ కానీ వీటన్నిటితో నాశనం చేసిన మన భారత ఆర్మీకి మనం ఎన్ని విధాల మనం అభినందనలు తెలిపినా తగ తీరని లెక్కగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మన భారత్ అంటే ఎంతో ప్రపంచ దేశాలకు మన మోడీ మోడీ ప్రభుత్వం తెలియజెప్పింది. భారత్ మాతాకి.